Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, నేను నీకు సహాయం చేస్తాను. నేను నీకు సహాయం చేస్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will help you. I will help you. And next one, నాకు నీపై కోపంగా ఉంది. నాకు నీపై కోపంగా ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am angry with you. I am angry with you. And next sentence, నాకు అతనిపై కోపంగా ఉంది. నాకు అతనిపై కోపంగా ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am angry with him. I am angry with him. And next sentence, నేను నిన్ను నమ్మను. నేను నిన్ను నమ్మను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't believe you. I don't believe you. And next sentence, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను. నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I want to talk to you. And next sentence, నేను నీతో మాట్లాడాలనుకోవడం లేదు. నేను నీతో మాట్లాడాలనుకోవడం లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't want to talk to you. I don't want to talk to you. And next sentence, అది పని చేయదు. అది పని చేయదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో It doesn't work. It doesn't work. And next sentence, నాకు ఖాళీ సమయం లేదు. నాకు ఖాళీ సమయం లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't have free time. I don't have free time. And next one, అతడు నడవలేడు. అతడు నడవలేడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He can't walk. He can't walk. And next sentence, క్రమక్రమంగా నువ్వు నేర్చుకుంటావు. క్రమక్రమంగా నువ్వు నేర్చుకుంటావు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Gradually you will learn.
Gradually you will learn. And next sentence, నువ్వు ఎక్కడ నివసిస్తావు? నువ్వు ఎక్కడ నివసిస్తావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Where do you live? Where do you live? And next sentence, నీకు ఏ రంగు కావాలి? నీకు ఏ రంగు కావాలి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Which colour do you want? Which colour do you want? And next sentence, నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది. నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I feel like having ice cream. I feel like having ice cream. And next sentence, ఆమె కన్నీళ్ళు పెట్టుకుంది. ఆమె కన్నీళ్ళు పెట్టుకుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో She burst into tears. She burst into tears. And next sentence, ఇది చాలా ఖరీదైనది. ఇది చాలా ఖరీదైనది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో This is too expensive. This is too expensive. And next one, కాలంతో పాటు మారు. కాలంతో పాటు మారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Move with the times. Move with the times. And next one, నాకు ఈరోజు సాయంత్రం మీటింగ్ ఉంది. నాకు ఈరోజు సాయంత్రం మీటింగ్ ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have a meeting this evening. I have a meeting this evening. And next one, నన్ను కొట్టవద్దు. నన్ను కొట్టవద్దు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Don't hit me. Don't hit me. And next sentence, అతడు నన్ను బలంగా కొట్టాడు. అతడు నన్ను బలంగా కొట్టాడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He hit me hard. He hit me hard. And next one, ఇది మళ్ళీ జరగదు. ఇది మళ్ళీ జరగదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో This won't happen again. This won't happen again. And next one, రోజంతా. రోజంతా. దీన్ని ఇంగ్లీష్లో All day long. All day long. Next sentence, మేము ముగ్గురం ఇక్కడికి వెళ్తున్నాము. మేము ముగ్గురు ఇక్కడికి వెళ్తున్నాము. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో All three of us are going there. All three of us are going there. And next one, మేము ఇద్దరు ఇక్కడికి వెళ్తున్నాము. మేము ఇద్దరం ఇక్కడికి వెళ్తున్నాము. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో both of us are going there. Both of us are going there. And next one, అయితే ఏంటి? అయితే ఏంటి? దీన్ని ఇంగ్లీష్లో so what. So what. And next one, నువ్వు నా మాట ఎందుకు వినవు? నువ్వు నా మాట ఎందుకు వినవు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why do not you listen to me? Why don't you listen to me? And next one, నువ్వు ఆ సినిమా చూసావా? నువ్వు ఆ సినిమా చూసావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో have you seen that movie? Have you seen that movie? And next one, నాకు కొంత డబ్బు అవసరం. నాకు కొంత డబ్బు అవసరం. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I need some money. I need some money. And next one, తమాషా చేస్తున్నావా? తమాషా చేస్తున్నావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో are you kidding? Are you kidding? And next one, నన్ను అనుకరించవద్దు. నన్ను అనుకరించవద్దు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో don't imitate me. Don't imitate me. And next one, ముందు ఒక గుంత ఉంది. ముందు ఒక గుంత ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో there is a pit ahead. There is a pit ahead. And next one, అతనికి దాని గురించి అంతా తెలుసు. అతనికి దాని గురించి అంతా తెలుసు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో he knows all about it. He knows all about it. And next one, కూరగాయలు తరుగు. కూరగాయలు తరుగు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో chop the vegetables. Chop the vegetables. And next one, ఇది నీ నొప్పిని తగ్గిస్తుంది. ఇది నీ నొప్పిని తగ్గిస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో it will lessen your pain. It will lessen your pain. And next one, నువ్వు ఎన్ని భాషలు మాట్లాడతావు? నువ్వు ఎన్ని భాషలు మాట్లాడతావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో how many languages do you speak?
How many languages do you speak? And next one, ఏదైనా సమస్య? ఏదైనా సమస్య? దీని ఇంగ్లీష్లో any problem, any problem. And next one, నీకు ఎవరైనా ఏదైనా చెప్పారా? నీకు ఎవరైనా ఏదైనా చెప్పారా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో did anybody say anything to you? Did anybody say anything to you? And next one, అలాంటిదేమీ లేదు. అలాంటిదేమీ లేదు. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో it's nothing like that. It's nothing like that. And next one, నువ్వు ఇక్కడికి తరచుగా వస్తావా? నువ్వు ఇక్కడికి తరచుగా వస్తావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do you come here frequently? Do you come here frequently? And next one, నాకంతా అర్థమయ్యింది. నాకంతా అర్థమైంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have understood everything. I have understood everything. And next one, ఏదో తేడాగా ఉంది. ఏదో తేడాగా ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో something is fishy. Something is fishy. ఈరోజు నేను మీకు ఇస్తున్న ప్రశ్న, ఈరోజు వర్షం పడేలా ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఏమంటారో కామెంట్ చేయండి.